మిథున రాశిలోకి కుజుడు. జీతాభత్యాలు, హోదాలు పెరిగే అవకాశం. ఈ నెల 26న కుజుడు వృషభరాశిని వదిలిపెట్టి మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతోంది. అక్టోబర్ 20 వరకు మిథున రాశిలో సంచారం చేయబోతున్న కుజుడి వల్ల మేషం, మిథునం, సింహం, కన్యా, తుల, మకర రాశుల వారికి అనేక ఆశలు, ఆశయాలు నెరవేరే అవకాశం ఉంది. పోరాట స్ఫూర్తికి, సాహసానికి, ఆత్మవిశ్వాసానికి, పట్టుదలకు కారకుడైన కుజుడు తెలివితేటలకు, సమయస్ఫూర్తికి, ప్రణాళికలకు, వ్యూహాలకు మారుపేరైన మిథున రాశిలో సంచారం ప్రారంభించడం వల్ల ఈ రాశుల వారు ఆదాయపరంగా, ఉద్యోగపరంగా మంచి యోగాలను అనుభవించే అవకాశం ఉంది. మేషం రాశ్యాధిపతి కుజుడు మూడవ స్థానమైన మిథునంలో ప్రవేశించడం వల్ల ఈ రాశివారు ఎటువంటి ప్రయత్నం చేసినా సఫలం అవుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. వృత్తి, వ్యాపారాల్లో లాభాలు బాగా వృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో ఆశించిన పురోగతి ఉంటుంది. జీతభత్యాలు, హోదాలు పెరిగే అవకాశం ఉంది. మంచి స్నేహాలు ఏర్పడతాయి. ఆస్తి, గృహ సంబంధమైన ఒప్పందాల వల్ల లాభపడతారు. ప్రయాణాల వల్ల లాభం పొందుతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మిథునం ఈ రాశిలో కుజ సంచారం వల్ల ఎటువంటి పోటీలోనైనా నెగ్గుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో సహోద్యోగులను మించిపోయి పదోన్నతులు సంపాదించే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు, ఉద్యోగులకు కూడా విదేశాల నుంచి మంచి అవకాశాలు అందివస్తాయి. ఆదాయంలో ఊహించని వృద్ధి ఉంటుంది. వృత్తి, వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతాయి. కుటుంబంలో కీలకమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. సింహం ఈ రాశికి లాభస్థానంలో కుజ సంచారం వల్ల ఏ ప్రయత్నం చేపట్టినా లాభిస్తుంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో తప్పకుండా హోదా పెరుగుతుంది. ఒక కంపెనీకి సర్వాధికారి అయ్యే అవకాశం కూడా ఉంది. వృత్తి, వ్యాపారాలు చాలా వరకు నష్టాల నుంచి బయటపడడం జరుగుతుంది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు అందివస్తాయి. పెళ్లి ప్రయత్నాలు సునాయాసంగా సఫలమవుతాయి. అనేక శుభవార్తలు వింటారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. కన్యా ఈ రాశికి దశమ స్థానంలో కుజ సంచారం యోగదాయకంగా ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించిన ఏ ప్రయత్నమైనా శుభ ఫలితాలనిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి లభించడం, సానుకూల మార్పులు చోటు చేసుకోవడం, మరింత మంచి ఉద్యోగంలోకి మారడం వంటివి జరుగుతాయి. నిరుద్యోగులకు ఆశించిన సంస్థలో కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో ఘన విజయాలు సాధిస్తారు. వృత్తి, వ్యాపారాల్లో తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. తుల ఈ రాశివారికి భాగ్యస్థానంలో కుజుడి ప్రవేశం వల్ల అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. జీవన శైలి పూర్తిగా మారిపోతుంది. సిరి సంపదలు కలిసి వస్తాయి.
స్థిరాస్తి వివాదాలు పరిష్కారమై విలువైన ఆస్తి కలిసి వస్తుంది. తండ్రి వైపు నుంచి వారసత్వ సంపద లభిస్తుంది. గృహ, వాహన సౌకర్యాలు అమరుతాయి. విదేశీ ప్రయాణాలకు, విదేశీ అవకాశాలకు అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధమే ఖాయమవుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మకరం ఈ రాశికి 6వ స్థానంలో కుజ సంచారం అన్ని విధాలుగానూ యోగదాయకమవుతుంది. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. శత్రు, రోగ, రుణ బాధలు తగ్గుతాయి. ఉద్యోగంలో పదోన్నతులకు ఎటువంటి పోటీ ఉన్నా దూసుకుపోతారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఎటువంటి వివాదాలున్నా తొలగిపోతాయి. విహారయాత్రలు చేసే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.